అందరికీ నమస్తే. ముఖ్యంగా ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం గల కారణం ఏంటంటే, ఈ రోజున యువత, అలాగనే విద్యార్థి విద్యార్థినులు, ఇంటర్మీడియట్ పిల్లలు కానీ డ్రగ్స్కి మరియు గంజాయికి ఆ యొక్క వ్యవస్థకి ఎంత బానిసైందో మీ అందరూ చూస్తున్నారు. ముఖ్యంగా మన మెట్రో సిటీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో, ముఖ్యంగా మన ఉప్పల్లో కూడా చాలా దారుణంగా ఈ వ్యవస్థ, ఈ రాకెట్ నడుపుతుంది, డ్రగ్స్ రాకెట్. నేనేమంటున్నా అంటే, ప్రభుత్వాన్నే కాదు, ప్రభుత్వం ఒకటే బాధ్యత వహిస్తే కాదు, లేదా పోలీసులు బాధ్యత వహిస్తే కాదు, పేరెంట్స్, తల్లిదండ్రుల యొక్క ముఖ్య భూమికే ఈ యొక్క ప్రధాన పాత్ర వహిస్తుంది పిల్లల పట్ల. ఎందుకంటే ఒక విద్యార్థి 10వ తరగతి తర్వాత, 10th class తర్వాత he or she is going to intermediate. ఇంటర్మీడియట్లో వారి ప్రవర్తన, వారి నడవడిక ఖచ్చితంగా మీరు కనిపెడుతూ ఉండాలి. మంచి బాట వేయాలన్నా, చెడు వైపు వెళ్ళాలన్నా ఇంటర్మీడియట్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లోనే వాళ్ళు నేర్చుకుంటారు, ఆ స్టేజ్లోనే వాళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలకి మంచి బట్టలు ఉన్నాయా లేవా, లేదా మంచి కాలేజ్ ఉందా లేదా, ఫీజులు కట్టినామా, లేదా ఫోన్లు ఇచ్చినామా అని కాదు, అయిపోయిందని కాదు, వాళ్ళ పని అయిపోదు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, కాలేజ్ నుంచి ఇన్ టైం ఏంది, అవుట్ టైం ఏంది, ఎగ్జిట్ ఏంది, ఇవన్నీ తెలుసుకోవాలి పేరెంట్స్ ఖచ్చితంగా. వాచ్ the dog లాగా ఉండాలి వాళ్ళకి పేరెంట్స్ తప్పకుండా. గంజాయికి బానిసై మృగాలుగా మారుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులు తప్పకుండా పిల్లల పట్ల, వాళ్ళ యొక్క యోగక్షేమాల పట్ల కనిపెడుతూనే ఉండాలి. అది మీ బాధ్యత. ఎందుకంటే వారి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు నాశనం చేసుకున్నారు గంజాయికి బానిసయి, డ్రగ్స్కి బానిసయి, ఏం చేస్తున్నారో తెలియని లోకంలో వాళ్ళు మెలుగుతున్నారు. కాబట్టి పేరెంట్స్ ముఖ్యంగా నేను మరీ మరీ చెప్తున్నా, ఖచ్చితంగా మీదే ఈ బాధ్యత. తర్వాత మీరు ప్రభుత్వాన్ని కానీ పోలీసు వ్యవస్థని కానీ అంటే మాత్రం లాభం లేదు. ఎందుకంటే పాడైపోయేది మీ పిల్లలే కాబట్టి. ప్రభుత్వాన్ని కూడా నేను ఈ వీడియో పరంగా నిలదీస్తున్నాను. ఖచ్చితంగా మీరు ప్రభుత్వం ఇంకా రిస్ట్రిక్షన్స్ పెట్టి, పెట్రోలింగ్ అవసరమైతే ఇంకొక పదింతలు చేసి ఖచ్చితంగా ఈ యొక్క పరిసర ప్రాంతాలు, నిర్మానుష్యమైన ప్రాంతాల్లో ఖచ్చితంగా తనిఖీలు చేసి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థుల్ని కాపాడాలి. వారి భవిష్యత్తును మీ చేతుల్లో కూడా ఉంది. పోలీస్ వ్యవస్థకి మరీ మరీ చెప్తున్నా, వారు ఇంకా ఇంకా కృషి చేయాలి దీని విషయంలో. ఖచ్చితంగా ప్రభుత్వము, పోలీస్ వ్యవస్థ, తల్లిదండ్రులు ముగ్గురు కలిస్తేనే పిల్లల భవిష్యత్తు కాపాడగలుగుతారని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, ఈ యొక్క బంగారు భవిష్యత్తు విద్యార్థుల చేతిలోనే ఉంది. దేశం యొక్క బంగారు భవిష్యత్తు విద్యార్థుల చేతిలో ఉంది. కాబట్టి తల్లిదండ్రులారా, మీ పిల్లల జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. Thank you. జై హింద్.